Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లండి. ఈ రోజు మనం పద్నాలుగో తారీఖు ఆ నిన్న పడిన వర్షానికి అమరావతి మునిగిపోయిందా, ఎలా ఉంది ఏంటన్న దాన్ని చూపించమని చెప్పి కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇప్పుడు మనం అయితే ఈ కరకట్ట మీదుగా వెళ్తున్నాం అనమాట. అక్కడ అమరావతిలో ఎలా ఉంది అన్నది మీకు చూపించాలని నేను కూడా చూపిస్తాను. ఎందుకంటే నిన్నటి నుంచి అంతా మీడియాలో అయితే అమరావతి అంతా మునిగిపోయింది విజయవాడతో పాటు అని చెప్పి కామెంట్స్ అయితే వస్తున్నాయి. అలానే రీల్స్ కూడా ట్రెండ్ అయితే అవుతుంది అనమాట. అలానే అసలు ఎలా ఉంది అన్నది మీకు చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. అండి మనం ఇప్పుడు వచ్చేసి కరకట్ట మీద అయితే ఉన్నాం అనమాట. అలానే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కృష్ణా నదిలో వాటర్ అయితే ఫుల్ ఫ్లోటింగ్ అయితే ఉంది. మీకైతే చూపిస్తాను, వీడియో పూర్తిగా అయితే చూడండి, మీకు అయితే క్లారిటీ అయితే వస్తుంది. ఎలా ఉంది ఏంటన్న దాన్ని కూడా మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం కరెక్ట్ గా ఇక్కడ కరకట్ట మీద నుంచి అయితే బయలుదేరాం. అలానే ఇప్పుడు ఇక్కడ కొండవీటి వాగుకు సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ అయితే ఉంది కదా, దీనికి సంబంధించి కూడా వాటర్ అయితే వదిలేరు. అలానే వాటర్ అయితే వస్తున్నాయి. ఇక చూడండి, అక్కడ మీకు కొంచెం వ్యూ కూడా వెళ్ళి చూపిస్తాను ఒకసారి. వచ్చేసి కొండవీటి వాగుకు సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్, దీని నుంచి ఈ కృష్ణా నదిలోకి అయితే వాటర్ అయితే వదులుతారు. ఇక్కడ ఎలా ఉందన్నది కూడా మీకైతే చూపిస్తాను ఒకసారి. వాటర్ అయితే చాలా ఫ్లో అయితే వస్తుంది అనమాట. కానీ ఇక్కడ అంతకుముందు ఏంటంటే మామూలుగా ఇక్కడ ఎప్పుడు స్విమ్మింగ్ అయితే చేస్తారండి. ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఇలా ఉంది. ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఈ వాటర్ ఫ్లో ఎలా ఉందన్నది కూడా మీరు చూడొచ్చు. ఇవ్వండి లిఫ్ట్ ఇరిగేషన్ కి సంబంధించి ఇవి కూడా అయితే గేట్లు అయితే ఎత్తారనమాట. వాటర్ అయితే చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఈ కృష్ణా నదిలోనే వాటర్ ఇంత ఫ్లో అయితే ఉంది. మరి అక్కడ ఎలా ఉంది ఏంటన్నది కూడా అయితే మీకు చూపిస్తాను. ఇదిగో మీరు చూడొచ్చు, ఇదంతా ఎన్ని ఇవి కూడా ఈ నాలుగు గేట్లు అయితే ఎత్తారని చెప్పి చెప్తున్నారు. ఇగో చూడండి కృష్ణమ్మ ఎలా పొంగుతుందో, ఇంత భారీ వరద అయితే వస్తుందన్నమాట. ఇక్కడ అందరూ చూడటానికి అయితే వస్తున్నారు, కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగో ఇటు నుంచి మొత్తం అయితే వెళ్తుంది అనమాట. ఈ కృష్ణానదిలో కలుపుతుంది కొండవీటి వాగు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర నుంచి అయితే మొత్తం ఈ కృష్ణానదిలోకి అయితే వాటర్ అయితే వదిలారు. అలానే చూడండి అసలు ఎలా పొంగుతుందో, అందరూ అయితే వచ్చేసి చూస్తున్నారు అనమాట.
ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉందండి ఈ కృష్ణా నది దగ్గర. ఈ వాటర్ ఫ్లో కూడా చూడొచ్చు మీరు. ఇదంతా కొండవీటి వాటర్లో నుంచి వచ్చిన వాటర్ అన్నమాట. ఇంకెళ్ళి చూద్దాం అండి అమరావతిలో, అమరావతిలో వెళ్ళి చూద్దాం ఎలా ఉంది అన్నది కూడా. చూసారు కదా, ఇంత ఫ్లోటింగ్ అయితే ఉందన్నమాట ఈ ప్రకాశం బ్యారేజీ పక్కన. ఇంకా అమరావతి వెళ్ళి అయితే చూద్దాం. అలానే రేపు పదిహేనో తారీఖు apcrda బిల్డింగ్ ఓపెనింగ్ కూడా అయితే ఉంది. అక్కడ కూడా హడావుడి ఎలా ఉందన్నది చూపిస్తాను. అలానే రేపు కూడా మీకైతే వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు కూడా అక్కడ ఎలా ఉంది, వాటర్ వచ్చిందా లేదన్నది మీరు చూద్దరు. కానీ ఇంకా వీడియో లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇదిగోండి ఇప్పుడు మనం కరకట్ట మీద అయితే ఉన్నాం. వాటర్ కూడా చూడొచ్చు. ఇటువైపు చూస్తే ఇటు పక్కన ఈ ఈ కరకట్ట పక్కన చుట్టుపక్కల కూడా వాటర్ అయితే ఎక్కడ నిలిచినట్టయితే కనబట్టలేదండి. మీరు చూడొచ్చు ఇక్కడ. ఇంక మనం సీడాక్సిస్ రోడ్ లో నుంచి వెళ్ళిన తర్వాత అటు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. అరటి చెట్లు ఇటు పైన ఇటువైపు నుంచి మాలు పైన పడిన వరకు ఇలా అయితే కొంచెం ఉన్నాయి అనమాట. ఈ కరకట్ట దాటిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇటు పక్క కూడా సైడ్ ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇక్కడైతే అసలు ఇక్కడ ఒక చుక్క కూడా అయితే లేదనమాట. ఇదిగోండి సీడాక్సిస్ రోడ్డు, మనకి సీడాక్సిస్ రోడ్డు నుంచి ఇటు ఉండవల్లికి వెళ్ళే రోడ్డు కూడా మొత్తం క్లియర్ చేస్తారన్నమాట. మనం అంతకుముందు చేసినప్పుడు అక్కడ పొలాలు అయితే ఉన్నాయి, ఇప్పుడు అవి కూడా మొత్తం తొలగించేశారన్నమాట. అంతా ఇదైతే రెడీ చేస్తున్నారు ఈ రోడ్డును కూడా. ఇది వచ్చేసి సర్వీస్ రోడ్డు, దాని పక్కన ఉంది చూసారా మట్టి రోడ్డు, అది కూడా మొత్తం ఈ ల్యాండ్ కి రోడ్డు కోసం అని చెప్పి మొత్తం క్లియర్ అయితే చేశారు. ఇదిగోండి అక్కడ లారీలు అయితే కనిపిస్తున్నాయి చూసారు కదా. అవి మొన్నటిదాకా ఏంటంటే మట్టిని క్లియర్ అయితే చేశారు, ఇప్పుడు అంతా సదునైతే చేశారు అనమాట. ఇంకా కొన్ని రోజుల్లో ఆ రోడ్డు పనులు కూడా అయితే స్టార్ట్ అయితే చేస్తారు. మీకు అది కూడా అప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పుడు మనం కరెక్ట్ గా ఈ మంతెన సత్యనారాయణ ఆశ్రమం opposite road service seed axis road లోకి అయితే ఎంటర్ అవబోతున్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇటు పక్క ఇటు ఎటు చూసినా గానీ వాటర్ అయితే కనిపించట్లేదు ఇటు. ఇంకా అటువైపు ఎలా ఉన్నదో మీకైతే చూపిస్తాను.
ఇదిగోండి, మనం ఇప్పుడు కరెక్ట్ గా ఈ సీడ్ యాక్సిస్ రోడ్లోకి ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ఈ రోడ్డు పనుల కోసం అని చెప్పి ఇక్కడ దాకా అయితే ల్యాండ్ అయితే క్లియర్ చేశారండి. మళ్ళీ అక్కడ ఒక కొంచెం ప్లేస్ అయితే ఉంది. ఇదిగో చూశారు కదా, ఇక్కడైతే మొత్తం ఈ అంతా ల్యాండ్ అయితే క్లియర్ అయితే చేశారు. ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు కాడ నుంచి ఇటు ఉండవల్లి వైపు దాకా అయితే ఇంకెళ్ళి చూద్దాం పదండి. మనం ఇప్పుడు కరెక్ట్గా ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం. ఇదిగోండి, ఇది చూశారు కదా, ఇక్కడ వచ్చి ఆల్రెడీ రేపు ఆగస్టు పదిహేనుకి ఈ ఏపీసీఆర్డీ బిల్డింగ్ ఓపెనింగ్ అయితే ఉంది కదా, దానికి సంబంధించి అలానే ఇక్కడ సైడ్ కూడా మొత్తం క్లియర్ అయితే చేసుకుంటున్నారండి. ఎందుకంటే ఈ వెహికల్స్ అయితే తిరుగుతున్నాయి కదా, ఆ వెహికల్స్ మట్టి అంతా ఈ సైడ్ పడడం వలన దానికోసం అని చెప్పి మొత్తం క్లియర్ అయితే చేశారు. కానీ చూశారు కదా అసలు ఎంత గ్రీనరీగా అయితే ఉందో. ఇదంతా క్లియర్ అయితే చేసుకున్నారు అన్నమాట. ఈ చెట్లు కూడా చూడండి అసలు, ఈ మొక్కలు గాని అసలు ఇవన్నీ. ఇదిగోండి, ఇక్కడైతే మీరు చూడొచ్చు, అసలు ఎక్కడ కూడా ఒక చుక్క అనేది కూడా అనేది లేదనమాట. ఈ రోడ్లో గాని ఇటు సైడ్ గాని. ఇది వచ్చేసి వాకింగ్ ట్రాక్. ఇది కూడా అయితే చాలా బాగుంటది. ఇది ఇంకా దీనికి సంబంధించి పనులు అయితే స్టార్ట్ చేయలేదు. చూసారు కదా, ఇక మీకు ఎక్కడైనా ఒక చుక్క అన్నా కనిపిస్తుందా ఇటువైపు అన్నది మీరు చూడొచ్చు. కానీ టీవీలో కొన్ని కొన్ని నెగిటివ్ గా అయితే పబ్లిష్ చేస్తున్నారు. అది ఎందుకు చేస్తున్నారు ఏంటన్నది రాజధాని అభివృద్ధి అవ్వకూడదన్న అనే ఉద్దేశం చాలా మంది అయితే ఉన్నారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కరెక్ట్గా వెంకటేశ్వర స్వామి గుడి ఆపోజిట్ లో అయితే ఉన్నాం మనం. ఇక్కడ కూడా ఇటు చూసినా కానీ అసలు చాలా క్లీన్ గా అయితే ఉందండి. ఒక్క రోజు పడిన వర్షానికి ఆ కృష్ణా నదిలో కూడా బాగా వరద అయితే వస్తుంది. అలానే దాని వీడియో చూపించి ఇటువైపు అమరావతి కూడా మునిగిపోయిందని చెప్పి చెప్తున్నారు. మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది ఎక్కడ కూడా అంతా ఈ చెట్లకు సంబంధించి పనులు చేస్తున్నారండి చాలా నీట్ గా. మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ వెంకటపాలెం దగ్గర అయితే ఉన్నామన్నమాట, ఈ వెస్ట్ బైపాస్ దగ్గర. ఇక్కడ కూడా ఎలా ఉన్నది అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా అయితే అసలు ఎటువంటి నీరు అయితే నిలిచిపోయినట్టు ఏం కనపడట్లేదు. ఇదంతా మామూలుగా పైనుంచి ఫ్లైఓవర్ మీద నుంచి పడిన వాటర్ అన్నమాట ఇది. మీరు చూసారు కదా, ఇంకా జాయింట్స్ అయితే కొన్ని చేయలేదు. మధ్యలో నుంచి వాటర్ అయితే పడిద్ది కదా, ఆ వాటర్ ఉంది తప్ప ఇంక ఎటు పక్క ఎటు చూసినా కానీ వాటర్ అయితే కనిపించట్లేదు.
ఇంకా మనం apcrda building దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి, చుట్టుపక్కల అంతా ఈ సైడ్ పిచ్చి మొక్కలు ఉంటే వాటిని అంతా తొలగిస్తున్నారు అన్నమాట. అలానే ఈ వాటర్ పైప్ లైన్ కి సంబంధించి పనులు కూడా జరుగుతున్నాయి, అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇదిగోండి, apcrda building కొంచెం ముందున ఈ మంచినీటి పైపులకి పక్కన అయితే వాటర్ అయితే కొద్దిగా కనిపిస్తున్నాయి. ఇదిగో మీరు చూడొచ్చు, ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. అక్కడక్కడ గుంటలు ఉన్న చోట అయితే కనిపిస్తున్నాయి లైట్ గా. ఇక్కడ ఇక్కడ వాటర్ లైన్ లైన్ లాగడం కోసం అని చెప్పి గుంటలు అయితే తవ్వారు. ఆ గుంటలు తవ్విన దగ్గర అయితే వాటర్ అయితే వచ్చిందనమాట. మిషనరీ కూడా అయితే పెట్టారు. మొన్న మనం వచ్చినప్పుడు అయితే చేస్తున్నారు పనులు. ఆ గుంటలు తవ్వి ఉండడం వలన ఇక్కడైతే వర్షం నీరైతే ఇక్కడ వచ్చి ఆగింది. ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు apcrda building సంబంధించి ఈ నాలుగు హాల్స్ అయితే చేస్తున్నారు కదా, దాని దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే ఇలా ఉంది. ఇక్కడ పైప్ లైన్ వేయడం కోసం కూడా మొత్తం తవ్వారు మొన్న వచ్చినప్పుడు మనం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వర్షం నీరు ఆగడం వలన ఆగిందనమాట. అలానే కంప్లీట్ ఇది కూడా త్వరలో అయితే ఓపెనింగ్ అయితే అవబోతుంది ఈ నాలుగు బిల్డింగ్లు కూడా. అలానే అటు పక్కన ఇంకో రెండు హాల్స్ కూడా అయితే నిర్మాణం కోసం పనులు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం apcrda building దగ్గర కూడా వెళ్ళేది చూద్దాం. ఇదిగోండి, apcrda building దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఎలా ఉన్నది కూడా చూడొచ్చు. ఇది రేపు పదిహేనో తారీఖు ఓపెన్ అయితే అవుతుంది. దీనికి సంబంధించి అయితే ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఇదంతా సైడు రోడ్డు అయితే వస్తుంది apcrda building ఎదురికి. మొత్తం క్లియర్ అయితే చేశారు. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ apcrda building దగ్గర పనులు అయితే ఎంత చకచకగా జరుగుతున్నాయో. ఈ పనులు అనేది ఎక్కడ ఆపలేదండి. చూస్తున్నారు కదా, ఇటు ఇటు పక్కన అయితే ఏం లేదనమాట, ఇటు బురద కూడా లేదైతే మీరు చూస్తున్నారు కదా ఈ apcrda building దగ్గర. అలానే రేపు అయితే ఓపెనింగ్ కాబట్టి దీనికి సంబంధించి గ్రీనరీ చెట్లు ఇవన్నీ అయితే తెచ్చారనమాట. ఇక చూడొచ్చు మీరు. ఇక్కడ చూశారు కదా, అసలు నేల కూడా ఎంత పొడిగా అయితే ఉందో. ఇదేంటంటే ఈ రోడ్డు వేయడం కోసం అని చెప్పి గుంటలు అయితే తవ్వారు. ఆ గుంటలు తవ్విన దగ్గర అయితే వాటర్ అయితే నిలిచిందనమాట. ఇక్కడైతే ఇలా ఉంది. apcrda building దగ్గర కూడా పనులు అయితే జరుగుతున్నాయి. ఎక్కడా కూడా ఈ పనులు అయితే ఆగలేదనమాట. ఎవరి పనులు అయితే వాళ్ళు అయితే చేసుకుంటున్నారు.
ఇదండి, ఇక్కడైతే ఇలా ఉంది. అలానే ఇంకా అటువైపు కూడా అయితే వెళ్ళి చూపిస్తాను మీకు మొత్తం. ఇప్పుడు మనం వచ్చేసి APCRDA బ్యాక్ సైడ్ ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ క్వార్టర్స్ దగ్గర కూడా పనులు అయితే జరుగుతుంది.
ఈ కలర్స్ అయితే వేస్తున్నారండి, మీరైతే చూస్తు చూడండి ఒకసారి. ఇది కూడా మనం అంతకుముందు పెట్టినప్పుడు అయితే కలర్స్ అన్నింటికైతే వేయలేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే అలానే ఈ పక్కన ఇంకో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా అయితే జరుగుతుంది, దానికి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ సంబంధించి పనులు అయితే ఎక్కడ ఆగలేదండి. చూడండి ఇక్కడ అంతా ఎలా ఉందో. అలానే దీని సైడ్ వాటర్ సైడ్ పైపులు, మంచినీటి పైపులకి సంబంధించి పైపులు అయితే ఉన్నాయి కదా, ఆ పైపుల దగ్గర కొంచెం వాటర్ అయితే నిలబడి ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గర నుంచి హైకోర్టుకి వెళ్ళే రోడ్డు వరకు అయితే ఈ సైడ్ అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కూడా కొంచెమే వాటర్ అయితే నిలబడినాయి. అలానే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కూడా రోడ్డు మీద కొంచెం వాటర్ చూడండి మీరు ఒకసారి. ఇది హైకోర్టు వెళ్ళే రోడ్డు అనమాట. ఇటు నుంచి మనం ఏఐఎస్ అధికారులు బంగ్లాకి వెళ్ళే రోడ్డు వచ్చి వెళ్దాం ఒకసారి, అక్కడ కూడా ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి మనం ఇప్పుడు ఇక్కడ ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు బంగ్లాలకు సంబంధించి రోడ్లు అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇటు పక్కన కూడా ఎక్కడైతే నీరైతే కనిపించదు మనకి. అలానే ఇంకా ఇక్కడ ఏఐఎస్ అధికారులు బంగ్లాల దగ్గర కూడా ఎలా ఉందో చూడండి మీరు.
ఇదిగోండి, మనం ఇప్పుడైతే ఇక్కడ ఈ రోడ్లో అయితే ఉన్నాం. ఇక్కడ కూడా చూడొచ్చు, చిన్న చిన్న కొట్లు అయితే పెడుతున్నారండి ఇక్కడ వర్కర్స్ కోసం అని చెప్పి, కూరగాయలు బండ్లు కానీ ఇవన్నీ. ఇటువైపు అయితే అసలు ఎక్కడ వాటర్ అనేది లేదు. చూస్తున్నారు కదా ఎంత సందడిగా అయితే ఉందో. ఇక్కడ ఈ బిల్డింగ్లు కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి, ఇటు రెండో ఫ్లోర్ కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి.
ఇక్కడ గుంటలు అయితే తవ్వారు కదా స్లాబ్ వేయడం కోసం అని చెప్పి, అక్కడైతే కొంచెం వాటర్ అయితే వచ్చినాయి. అలానే ఇక్కడ చూడొచ్చు పనులు ఎలా జరుగుతుంది అన్నది కూడా. ఇటువైపు అంతా నార్మల్ గానే అయితే ఉందండి. ఇక ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇక చూసారు కదా వర్కర్స్ కూడా ఎంతమంది అయితే ఉన్నారో. అలానే ఇంకా మెటీరియల్ కూడా అయితే వచ్చిందనమాట, దించుతున్నారు. ఇక్కడ కూడా చూడండి ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర అయితే. ఇంకా ఐకానిక్ టవర్స్ దగ్గరికి వెళ్ళేది చూద్దామండి. ఇదిగోండి ప్రస్తుతం ఏంటంటే ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర పరిస్థితి అయితే ఇలా ఉంది. మొన్న పడిన వర్షానికి, రెండు రోజులు పడిన వర్షానికైతే మళ్ళీ ఈ ఐకానిక్ టవర్స్లో నీళ్ళు అయితే వచ్చినాయి. ఎందుకంటే ఈ నలభై అడుగులు లోతుకైతే ఉంది. ఇదేంటంటే ప్రస్తుతానికి ఇలా అయితే ఉందన్నమాట. అలానే ఈ టవర్లు కూడా మొత్తం చూద్దాం ఒకసారి. ఇదిగోండి చూశారు కదా ఈ ఐకానిక్ టవరు ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. ఈ టవర్ వన్, టవర్ టూ చూడొచ్చు. అలానే tower two, tower three, tower five కూడా ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఇక్కడ టవర్ వన్ దగ్గర అయితే ఈ సిచ్యువేషన్ ఇలా అయితే ఉందన్నమాట. ఇది కూడా అలా ఉంది టవర్ వన్ వైపు. అలానే ఈ టవర్ త్రీ ఫోర్ వైపు దగ్గర కూడా చూద్దాం ఒకసారి. మనం ఇప్పుడు వచ్చేసి టవర్ త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఎలా ఉందో చూడొచ్చు. అలానే అక్కడ టవర్ ఫైవ్ దగ్గర అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అవి కూడా ఎలా జరుగుతున్నాయి అన్నది మీకు చూద్దాం. ఈ టవర్ త్రీ అనమాట ఇది.
ఇప్పుడు ఇలా ఈ టవర్స్ దగ్గర వాటర్ వచ్చినాయి అంటే ఈ పడే వర్షానికి ఇంకెవరైనా ఏం చేయలేం కాబట్టి ఈ పడి నిండినా కానీ ఏంటంటే ఈ పనులు ఆగట్లేదు. అంటే ఈ వాటర్ వచ్చినా కానీ ఇప్పుడు వాటిని అలా వదిలేకోకుండా వాటర్ తోడడం పనులు అయితే చేస్తున్నారు. ఎందుకంటే పనులు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ఈ ఎక్కడ అనేది ఇంకా మనం వెనక్కి తగ్గకూడదు కాబట్టి పనులు అయితే ఇక చేస్తూనే ఉన్నారండి. అలానే ఇక్కడ టవర్ ఫోర్, టవర్ ఫైవ్ దగ్గర చూద్దాం ఒకసారి. టవర్ ఫోర్ దగ్గర అయితే అంతగా నీరైతే కనిపించట్లేదు. ఇది చూసారు కదా టవర్ త్రీ, ఇది వచ్చేసి టవర్ ఫోర్ అనమాట. అలానే టవర్ ఫైవ్ దగ్గర కూడా ఒకసారి చూద్దాం. ఈ ఐకానిక్ టవర్స్ ఎదురుగానే ఈ అసెంబ్లీ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు అయితే ఆగట్లేదండి. అది అటు పక్కన సాయిల్ టెస్టింగ్ పనులు కూడా చేస్తున్నారు ఇదంతా. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. ఇదిగోండి మనం ఇప్పుడు వచ్చి టవర్ ఫైవ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా అయితే అంతగా అయితే వాటర్ అయితే ఏం లేవు. ఇటు లోన వైపు అయితే ఏం వాటర్ అయితే రాలేదు. ఇటు సైడ్ నుంచి పడిన వర్షానికి ఇటు సైడ్ మీద నుంచి అయితే వచ్చినాయి అనమాట. ఇంకా దానికి కూడా మనం అయితే ఏం చేయలేం కదా వర్షానికి వచ్చినా కానీ చూసారు కదా పనులు అయితే చేస్తున్నారు. ఈ టెస్టింగ్ పనులు అయితే చేస్తున్నారండి. పనులు కూడా ఎక్కడైతే ఆగలేదు. ఇదండి. అలానే హైకోర్టు దగ్గర కూడా ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ ఈ tower one, tower two, tower three, tower four దగ్గర ఇలా అయితే ఉందన్నమాట. ఇక హైకోర్టు దగ్గరికి వెళ్ళి చూ చూసి వీడియో ఎండ్ చేద్దాం. ఇదిగోండి మనం ఇప్పుడు ఈ హైకోర్టు దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఇలా ఉందన్నమాట. ఇటు కూడా అంతగా వాటర్ అయితే రాలేదు. ఆ iconic tower one, tower two దగ్గర ఉన్నంత వాటర్ అయితే లేవు. ఈ ఉన్న కొంచెం వాటర్ కూడా మొత్తం ఇంకా ఈ బాహుబలి మోటార్లతో చూడండి బయటకైతే లాగేస్తున్నారు. అలానే అక్కడ ఎన్జిఓ టవర్స్ అటు సైడ్ కూడా ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం.
ఇదిగోండి ఇప్పుడు మనం వచ్చేసి హైకోర్టు దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ రన్నింగ్ లో ఉన్న హైకోర్టు ఇక్కడ కూడా ఎలా ఉందో చూడొచ్చు. ఇంకా డ్యూటీ అయితే అవ్వలేదు, వస్తున్నారు ఒక్కొక్కరు. అలానే ఇటు సైడ్ కూడా ఇటువైపు అంతా నీళ్ళు అయితే ఏం లేవు, కానీ అటు సైడ్ ఐకానిక్ టవర్స్ వైపు అయితే ఉన్నాయి.
ఎదురుగా మీకు కనిపిస్తుంది వచ్చేసి ఎన్జిఓ టవర్స్ అన్నమాట. అక్కడ కూడా ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
ఇది వచ్చేసి ఈ సిక్స్ రోడ్ అండి. ఇక్కడ ఈ సిక్స్ రోడ్ లో కూడా కొంచెం వాటర్ అయితే నిలబడింది అనమాట. ఇది మనం స్ట్రైట్ కి వెళ్తున్నాము, చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం వైపు అయితే వెళ్తాం. చూసారు కదా, ఇది కూడా సైడ్ కాలువలు అయితే ఉన్నాయి, ఆ కాలువలో నుంచి అయితే వచ్చేసింది. ఇప్పుడు మీకు ఇగో ఇదంతా చూడండి, సైడ్ డ్రైనేజీ వాటర్ లో కొంచెం ఉన్నాయి అనమాట. అలానే మీకు కనిపిస్తుంది వచ్చేసి ఎన్జిఓ టవర్స్. అక్కడక్కడ చిన్న చిన్న గుంటలు ఉంటే అక్కడ పడిన వర్షానికి ఆగినాయి నీరు ఇటువైపు, అదనమాట. ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ బిల్డింగ్ సంబంధించి పనులు కూడా అయితే జరుగుతున్నాయి. అలానే ఇక్కడ అన్ని చూసారు కదా, చిల్లర కొట్లు అయితే పెట్టారన్నమాట ఇక్కడ కార్మికుల కోసం అని చెప్పని. దీనికి సంబంధించి కూడా బిల్డింగ్ కలర్ కి పనులు అయితే చేస్తున్నారు. వర్కర్స్ అయితే చూసారు కదా ఎంతమంది అయితే ఉన్నారో ఇక్కడ ఏరియా మొత్తం. ఈ ఎన్జిఓ టవర్స్ దగ్గర కూడా ఎలా ఉందో ఒకసారి చూడండి. అలానే గ్రూప్ డి ఆఫీస్ టవర్స్ కి వెళ్ళే రోడ్లో అయితే కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. ఇటువైపు కూడా ఈ క్లియరింగ్ పనులు అయితే చేస్తున్నారు, క్లియరింగ్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే ఉంది, అది కూడా క్లియర్ చేసేస్తున్నారు. మీకు అక్కడ కనిపిస్తుంది వచ్చేసేమో గ్రూప్ డి ఆఫీస్ టవర్స్ అనమాట. లెఫ్ట్ సైడ్ లో ఉన్నదేమో గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్. ఇగో ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే ఉన్నాయండి. ఇగో మీకు కనిపిస్తుంది వచ్చేసేమో గెజిటెడ్ ఆఫీస్ టవర్స్, ఇక్కడ అలా అయితే ఉందన్నమాట. ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ సంబంధించి కూడా కలర్స్ అయితే చేస్తున్నారు. అదిగోండి కలర్స్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఎలా ఉందో చూడండి మీరే. ఇది మాక్సిమం మొత్తం ఈ అమరావతి మొత్తం మీకు అయితే చూపించానండి, ప్రతి ఒక్క చోట కూడా ఎలా ఉందన్నది. ఈ సోషల్ మీడియాలో వస్తున్నది ఎక్కువ లోతు ఉన్న చోటల్లా వాటర్ అయితే వచ్చింది, అంతే తప్ప అమరావతి మొత్తం అయితే ఎక్కడ కూడా మునగలేదండి.
అండి చూసారు కదా, మనం కరకట్ట కాడ నుంచి ఇక్కడ వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ దగ్గర దాకా అయితే చూపించామన్నమాట. ఎలా ఉంది అమరావతి మునిగిపోయిందా లేదా అన్నది మీరు ఈ వీడియో చూసి కామెంట్ అయితే చేయండి. అలానే ఇక్కడ మీరు వచ్చే వీడియోస్లో మీరు ఎక్కడ నమ్మ నమ్మకండి, ఎందుకంటే అక్కడ నలభై అడుగులు లోనికి లోన వరకు ఉండటం మూలాన ఏంటంటే అక్కడ ఈ వర్షం నీరు అంతా పడడం వలన వాటర్ అయితే అక్కడికైతే వచ్చిందనమాట. అంతకు మించి కన్స్ట్రక్షన్ సంబంధించి ఎక్కడైతే బిల్డింగ్స్ పనులు జరుగుతున్నాయో అక్కడ ఎక్కడనేది వాటర్ అనేది నిలవలేదనమాట. ఇదండి ఈ వీడియో చూశారు కదా, ఈరోజు ఇలా అయితే ఉందన్నమాట. అలానే రేపు ఏపీసీఆర్డీ బిల్డింగ్ ఓపెనింగ్ అయితే ఉంది, కుదిరితే మీరు కూడా రేపు కూడా వచ్చి మీకైతే చూపిస్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది మీకు కామెంట్ అయితే చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్స్లో హైప్ అనే ఆప్షన్ అయితే ఉందండి, మీరు అది హైప్ చేస్తే ఏంటంటే మన ఛానల్ ఇంకొంచెం బూస్ట్ అయితే అవుతుందన్నమాట. అలానే నా నెంబర్ వచ్చేసి ఇక్కడ ఫోన్పే, Google pay నేను నెంబర్ అయితే ఇస్తాను. మీరు ఏమైనా సపోర్ట్ చేయాలన్నా కానీ ప్లీజ్ అండి సపోర్ట్ అయితే చేయండి. అమరావతిలో ఇక్కడ జరుగుతున్న పనుల గురించి వివరంగా వచ్చి చూపించడానికి అయితే మొత్తం తిరిగి అయితే చేస్తున్నాం అనమాట. ప్లీజ్ అండి, మీకు ఏమైనా చేయాలనిపిస్తే కనుక హెల్ప్ అయితే చేయండి, అలానే సపోర్ట్ అయితే చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్క వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఇంకొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching.